వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఓ దేవోత్తమా భక్తవత్సలా, అగస్త్యుండు ఉగ్రవృత్తిం తపంబు ఏ దేవాధిపతిత్వమున్ బడయునో ఏకాంతియై చేయను. ఇంద్రాదుల్ నాకెరికింప విన్నపము సేయన్ వచ్చితిన్. మాకు చింతా దుఃఖంబులు తీరను అమ్మునికి చేత ప్రీతి కావింపవే. ఓ శంకర, భక్తప్రియ, దేవతలపై ఏదో ఆధిపత్యాన్ని పొందగోరి అగస్త్య మహర్షి ఏకాంతంగా ఘోరమైన తపస్సు చేస్తుండగా ఇంద్రాది దేవతలు ఆ విషయాన్ని నాకు తెలియజేయగా నీకు విన్నవించడానికి వచ్చాను. మా చింత శోకం తీరునట్లుగా ఆ మునికి సంతోషం కలిగించు స్వామి అన్నాడు బ్రహ్మదేవుడు. అనవుడు శంకరుండు దరహాసము మోమున నంకురింపను ఔవనజ భవాది దేవతల వంక కనుంగొని మీకు భీతి పొందను పనిలేదు. అగస్త్యముని దక్షిణ రౌప్యధరాధరంబుదాపున నదిలేని దుఃఖమునవూనే మహాతపమాచరింపగన్. శివుడు చిరునవ్వు ముఖమును మొలకెత్తగా బ్రహ్మాది దేవతలను చూసి, మీరు భయపడవలసిన అవసరం లేదు. అగస్త్య మహాముని శ్రీకాళహస్తిగిరి సమీపంలో నది లేదు అన్న బాధతో గొప్ప తపస్సు చేయడానికి ఉద్యమించాడు అన్నాడు. ఇది నేనెరుగుదును అమ్ముని మది నుండిన ఎట్లా నాదు మనమున నుండున్ చెదలేరని పెదని బడిని అది యాతని కొసగి మరలుము అంబుజగర్భ. అగస్త్యుడు నది కోసం తపస్సు చేస్తున్న సంగతి నాకు తెలుసు. ఆ మహర్షి మనస్సులో ఉన్నట్లే నా మనసులో కూడా కాళహస్తి దగ్గర ఒక నది ఉండాలి అనే భావం ఉంది. ఆకాశగంగను నీతో పంపిస్తాను, అది అగస్త్యునికిచ్చి నీవు తిరిగిరా అని శివుడు బ్రహ్మదేవునితో అన్నాడు. ఏమిటికింత మాత్రమునకు ఏ నరుకన్ చని నీవు సంయమిగ్రామణితోడను ఏనను పగా చనుదెంచితినంచు పల్కి తత్కామిత వస్తువిమ్ము చిరకాల కృతోగ్ర తపస్సమాధి నిష్ఠామిత భేదమెల్లా నిముషార్థములో నుడివోవునట్లుగన్. ఈపాటి అల్ప విషయానికి నేను వెళ్ళనేలా? నీవు పోయి అగస్త్యునితో నేను పంపగా వచ్చానని చెప్పి చిరకాల తపస్సమాధినిష్ట వలన కలిగిన బడలిక వెంటనే పోవునట్లుగా అతని వాంఛితార్థమును ఇమ్ము అన్నాడు బ్రహ్మదేవునితో పరమేశ్వరుడు. దేవతాపతి శచీదేవి కూడదలంచే హవ్యమాహారింపను అగ్నికోరే జముడు ధర్మాధర్మ సరణీ విచారించే నరభోజనాపేక్ష పొరలెనసురా దేశకాలములెన్నతి విరెను అంభో భర్త కరువలి తన ఇచ్చ తిరుగదొడగే ధనపతి సంతతత్యాగమీతల పెట్టెను ఈశానుడిక భూతికి ఏనయనియే. అఖిలలోకైకనాథుని ఆజ్ఞ వలన నిరుపమానంద విహరణ గరిమా మెరయా వారి ఉల్లాసమునకు భావమున పొంగి అజుడు అగస్త్యుని ఎదుట ప్రత్యక్షమగుచు అజుడు అగస్త్యుని ఎదుట ప్రత్యక్షమగుచు. తమ తమ పదవులకు అగస్త్యుని తపస్సు కారణంగా భంగం వాటిల్లుతుందేమోనని బాధపడుతున్న అష్టదిక్పాలకులు స్వస్థులైన విధం ఈ పద్యంలో వివరింపబడింది. అంతవరకు భోగ విముఖుడై ఉన్న ఇంద్రుడు శచీదేవిని కూడదలచాడు. తిండి రుచింపని అగ్నిదేవుడు హోమద్రవ్య భక్షణను అపేక్షించాడు. ధర్మ నిర్వహణలో విముఖుడై ఉన్న యముడు మళ్లీ పాపపుణ్యాల విచారణ మొదలుపెట్టాడు. భోజనము చేయ బుద్ధి పుట్టని నైరుతి నరభోజన వాంఛ కలవాడయ్యాడు. దేశకాల విస్మృతికి లోనైన వరుణుడు దేశకాలాలను గణింపబూనాడు. వాయువు తన ఇష్టానుసారం తిరుగసాగాడు. దానవాంఛ ఉడిగిన కుబేరుడు దానములు చేయ తలపెట్టాడు. ఈశానుడు తన అష్టైశ్వర్యాలు తనకే దక్కాయి కదా అని భావించాడు. ఏనచుడన్ మునీంద్ర పరమేశుడు నీకును అభీప్సితంబు నన్నీ నియమించి పంచి వరమెయ్యది వేటుమటన్నను అభ్రగంగానది తెచ్చి ఇచ్చటన ఖండగతిన్ ప్రవహింపజేయవే. తాన మనోరథంబు ఫలితంబగు నాకు పయోజ సంభవా. తాన మనోరథంబు ఫలితంబగు నాకు పయోజ సంభవా. ఓ అగస్త్య మునీంద్ర, నేను బ్రహ్మను. నీ కోరిక నెరవేర్చమని ఈశ్వరుడు నన్ను నియోగించి పంపాడు. నీకు కావలసిన వరమేదో కోరుకో అని బ్రహ్మ అడుగగా, ఆకాశ గంగానదిని ఇక్కడ జీవనదిగా ప్రవహింపజేయి స్వామి, దానిచే నా మనోరథం సిద్ధిస్తుంది అన్నాడు అగస్త్యుడు. అఖండగతిని ప్రవహింపజేయమని కోరాడు అగస్త్యుడు. సెలయేరు లాంటిదైతే వర్షం పడినప్పుడు మాత్రమే ప్రవహిస్తుంది.